Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహాత్మా జ్యోతిరావు పూలే సెంటర్గా నామకరణం చేయాలని మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్ వరప్రసాద్ పేర్కొన్నారు. గురువారం జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం విలేకరులతో మాట్లాడుతూ భారతదేశానికి రాజ్యాంగం తయారు చేసే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎదిగాడంటే దానికి కారణం సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలేనేనని కొనియాడారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పేదల అభివృద్ధి కోసం కార్యాచరణ ఏర్పాటు చేసే దిశగా పనిచేయాలని హితవు పలికారు. పేదల ఐక్యత అంటే మహాత్మా జ్యోతిరావు పూలేనని గుర్తు చేశారు.
ఈరోజు ఇంత స్వతంత్రంగా ఇంత రాజ్యాంగం వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వ్యక్తి తయారయ్యాడంటే జ్యోతిబాబా పూలే యొక్క ఆలోచనలతోనే మా ఆత్మ మన అంబేద్కర్ గారు తయారయ్యారు. అందుకని అంబేద్కర్ మహానుభావుడు నా గురువు జ్యోతిబా పూలే అని చెప్పుకున్నాడు. అంతటి గొప్ప వ్యక్తి, పెద్ద సంస్కర్త. ఆ వారి ఆలోచన ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యత అంటే, మైనారిటీ ఐక్యత అంటే, పేద వర్గాల ఐక్యత అంటే జ్యోతిబా పూలే ఒక సింబల్గా తీసుకుని మనందరం కూడా ప్రయాణం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు పేద వర్గాల కోసం ప్రత్యేక కార్యక్రమాలు తీసుకోవాలి. మరి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఫ్లైఓవర్ రాబోతా ఉంది. ఈ ఫ్లైఓవర్ రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం అయినప్పటికీ కూడా ఈ ప్రాంతానికి జ్యోతిబా పూలే సెంటర్గా నామకరణ చేసి జ్యోతిబా పూలే విగ్రహాన్ని, సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని నిర్మాణం చేయాలి, ప్రభుత్వం ఆ బాధ్యతను చేపట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారి ఆలోచన ముందు తీసుకెళ్ళటానికి అనేక స్ఫూర్తిదాయక కార్యక్రమాలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తాను.